హాయ్ అండి, welcome back to our channel Vara visheshalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా ఈ వీడియో వచ్చేసి మొన్న నేను రాజమండ్రి వెళ్ళాను కదండి, అక్కడ మా పిన్ని వాళ్ళ ఇల్లు చూపిస్తాను, వీడియో తీసానని చెప్పాను కదండి. ఇదేనమాట. అంటే ప్రభుత్వం ఇచ్చిన ఇల్లు చిన్న ప్లేస్లోనే చాలా నీట్గా కట్టుకున్నారనమాట. నాకు చాలా బాగా అనిపించింది. ఎదరగా చూడండి, పువ్వుల మొక్కలు వేసుకున్నారని చెప్పాను కదా. వాళ్ళ ఇంటి ఎదురుగా ఖాళీ ప్లేస్ ఉంటే ఇంకా మొక్కలు ఏమైనా వేసుకుంటే మంచిది కదా అని ఇలా వేసుకున్నారు. చాలా బాగున్నాయండి మొక్కలు. ఇందులో పువ్వుల మొక్కలు, ఆకుకూరలు, కాయగూరలు, ఇంకా పళ్ళు అన్ని రకాలు ఉన్నాయన్నమాట. ఒకటి ఉంది ఒకటి లేదనుకుంటే అన్ని మొక్కలు వేసుకున్నారు. ఇంకా ఎదరగా తులసి కోట కూడా కట్టించారు, చాలా బాగుంది. అయితే వీళ్ళకి ఇచ్చింది ప్లేస్ ఏంటంటే సెంటుంపావు ఎంత అన్నారండి, సెంటుంపావే. అయితే దాంట్లో వీళ్ళు ఎలా కట్టుకున్నారని మీకు చూపిస్తాను. సింగిల్ బెడ్రూమ్ అనమాట. చిన్న హాలు, కిచెను, బెడ్రూము, మళ్ళీ ఇంటి చుట్టూ సందు వచ్చిందనమాట. చాలా నీట్గా ఉంది. అయితే అప్పుడు ప్రభుత్వం ఇచ్చిన ఇల్లులన్నీ అలాగే కట్టారు. వీళ్ళున్న కాలనీ మొత్తం ఒకటేలాగా ఉన్నాయన్నమాట. అలాగే కట్టాలన్నమాట ప్రభుత్వం వాళ్ళు చెప్పిన దాని ప్రకారం అయితే. అందుకు అలాగే కట్టారు సేము. చుట్టూ చిన్న సందులో ఉంచుకొని చాలా బాగుంది. అయితే చిన్న ప్లేస్లో కూడా ఇలా కట్టుకోవచ్చా అనిపించింది, అందుకని కొంచెం వీడియో తీసాను అనమాట. అయితే మొక్కలు అవి ఇలా ఎదరగా అన్నీ వేసుకున్నారు, చాలా బాగుంది. మేమైతే ఎక్కువ ఈ మొక్కల్లోనే ఉన్నామన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళిన టైంలో ఉన్న కొంత టైం మొక్కల దగ్గరే గడిపేశాము. అప్పటికి మాకు ఇంక గుడికి టైం అయిపోతుంది, కానీ ఇంక ఈ మొక్కల దగ్గర వెళ్ళి అన్నీ చూసుకున్నాము. ఎందుకంటే ముందు రోజు నైట్ అయింది కదా వెళ్ళేసరికి, ఇందులోకి వెళ్ళడం అవ్వలేదు. నాకు అందులో మొక్కలు పిచ్చి బాగా. మేడపైన అప్పటికి మీరు చూసి ఉంటారు కదా కొన్ని కొన్ని వీడియోల్లో. అప్పుడు వీలైనంత వరకు మొక్కలు అయితే వేసుకుంటున్నాను కుండీల్లో. అయితే చిన్న చిన్న చెట్లే కానీ దానిమ్మకాయలు, సపోటా ఇలా కాయలు కూడా వచ్చాయి. చాలా బాగా అనిపించింది అనమాట ఈ పువ్వుల మొక్కలు చూసి. ఆకుకూరలు అయితే మాత్రం చాలా ఎక్కువ వస్తున్నాయి అనమాట. వాళ్ళకైతే ఇంకా కొనవసరం లేదు, అలా సరిపోతున్నాయి. అయితే ఇప్పుడు ఇంట్లోకి వెళ్తే ఇగోండి, స్టార్టింగ్ ఇక్కడ నుంచి ఇది ఎంట్రన్స్ గుమ్మం అనమాట. గుమ్మం ముందు పెద్ద గేట్ పెట్టుకున్నారు. ఇది వచ్చేసి ఒక సందు, ఇది వచ్చేసి ఇంటి పక్కన అనమాట. అది ఇంటి ముందు సందు చిన్నది. ఇలా సందులు ఉంచుకున్నారు. పొడవుగా అయితే హాల్ వచ్చిందండి ఇలాగా. ఇంకా మేమైతే మా పిన్ని తాంబూలం ఇవ్వడం కానీ రెడీ చేసింది, అక్కడ పెట్టింది. మేము ఆ రోజే వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్తున్నాం కదా, రెడీ అవుతున్నాము. వాళ్ళు రెడీ అవుతుంటే నేనైతే ఒక పక్క వీడియో అయితే తీసాను అనమాట. హాల్లోనే చిన్న దేవుడి గది ఇచ్చుకున్నారు ఇలాగా, అంటే వుడ్తో చేయించుకున్నారు అనమాట. చిన్నదే ఇలాగా ఉన్న ప్లేస్లో అడ్జస్ట్ చేసి కట్టించారనమాట. బాగుంది, వాళ్ళ పూజకి అలా సరిపోతుంది, నీట్గా ఉంది. అయితే ఇప్పుడు హాల్ చూపించాను కదండి, హాల్ ఎంత పొడుగుందో అంతే పొడుగు ఉన్న ప్లేస్లో కిచెన్, బెడ్రూమ్ అయితే కట్టించుకున్నారు. ఇప్పుడు ఈ పూజా మందిరంకి ఎదురుగా కిచెన్ వచ్చింది. కిచెన్ పక్కనే బెడ్రూమ్ అయితే వచ్చింది. కిచెన్ కూడా చాలా బాగా వచ్చిందండి. వాళ్ళకి ఏంటంటే ఉన్న సామాన్లన్నీ కిచెన్లో పట్టేసాయి అనమాట. ఫ్రీగానే ఉంది. నాకైతే చాలా బాగా అనిపించింది. కిచెన్ పక్కన ఇంకా బెడ్రూమ్ వచ్చింది. బెడ్రూమ్ కూడా పర్వాలేదు, పెద్ద మంచం పట్టింది. పట్టగా ఇంకా పక్కన కొంచెం ప్లేస్ ఉందన్నమాట. నాకైతే మేము ఉంటున్న ఇల్లులానే అనిపించింది అనమాట. చాలా బాగా వచ్చింది. కిచెన్లో అయితే మా పిన్ని మొత్తం అన్నీ రెడీ చేసుకుందండి. ఇంక ఇలా ఈ మందు బాటిల్స్ ఉంటాయి కదా, వీటికి ఇలా పెయింట్లు వేసి ఫ్లవర్స్ పెట్టడం ఇలాగా కొంచెం డెకరేట్ చేసుకుందనమాట. చాలా బాగుంది, నీట్గా అనిపించింది. ఇంకా అలా కొంచెం వీడియో తీసాను, నాకు కూడా చాలా బాగా అనిపించింది. అబ్బా చిన్న ప్లేస్లో ఎంత బాగా కట్టుకోవచ్చు అనిపించింది అనమాట. అంటే మా ఇల్లు, మా హోమ్ టూర్ చూసుంటారు కదా, మా ఇంటికంటే కొంచెం తక్కువ అనమాట ఇది ప్లేస్ అనేది. కానీ సేమ్ ఇల్లు అయితే మా అలాగా అనిపించింది అనమాట నాకు. బాగానే కట్టుకున్నారు. అయితే కట్టే విధానం అయితే నాకు బాగా నచ్చింది. అంటే ఉన్న ప్లేస్లో ఎక్కడ ఏముండాలి అనేసి కరెక్ట్గా అడ్జస్ట్మెంట్ చేసి కట్టించారనమాట. చాలా బాగుంది. అయితే చూపించాను కదండి టోటల్గా. ఇది హాలు, ఇటువైపు వచ్చేసి బెడ్రూము, కిచెన్ అనమాట. ఇలా వచ్చింది. నెక్స్ట్ ఇంటి చుట్టూ సందు ఉందని చెప్పాను కదండి. ఇంటి బ్యాక్ సైడ్ కూడా చిన్న సందు ఉంది. అందులో మెట్ల కింద అయితే బాత్రూమ్ ఇచ్చారు. మెట్లు కూడా చూపిస్తాను చూడండి, చాలా చిన్నగా ఆ ప్లేస్లోనే బాగా కట్టించారనమాట. అనకూడదు కానీ లావుగా ఉండే వాళ్ళు అయితే వెళ్ళలేము. చిన్న మెట్లు చాలా బాగా కట్టించారు. నాకు ఆ మెట్లు చూసి బాగా నవ్వు వచ్చింది. అబ్బా ఉన్న ప్లేస్లో భలే కట్టించారు అనిపించింది అనమాట. వెనక సైడ్ ఇదిగోండి, ఇక్కడ ఈ మెట్ల కింద అయితే బాత్రూమ్ వచ్చిందనమాట. అదిగోండి మెట్లు చూడండి, చాలా చిన్నగా ఉన్నాయన్నమాట. ఉన్న ప్లేస్లో అలా కట్టించుకున్నారు. వెనక ట్యాప్ ఇలాగా అంటే మొత్తం ఫ్రీగా ఉందన్నమాట. అది కూడా మళ్ళీ ఇంటి చుట్టూ సందు ఉందన్నాను కదండి, మొత్తం ఇంటి చుట్టూ ఇలా ఐరన్తో మొత్తం గేట్లో పెట్టించారండి. అంటే ఇంకా బయట ఎవరు వస్తారు ఏం చేస్తారని ఏం లేదనమాట. ఆ భయం ఏం లేదు, చాలా ఫ్రీగా ఉంటుంది. ఇంటి చుట్టూ గేట్లు పెట్టించారనమాట ఇలాగా ఐరన్తోని. ఇంక మొత్తం క్లోజ్ అయ్యి ఉంటుంది. వీళ్ళు ఇంకా లోపల ఉండడం అనమాట. డోర్లు ఓపెన్ చేసి ఉన్నా పర్లేదు, ఇంటి చుట్టూ ఇంకా క్లోజ్ చేసినట్టే ఉంది. ఇంకా మేడపైకి వస్తే చూపిస్తాను చూడండి. వీళ్ళదైతే ఇంకా వీళ్ళ కాలనీ వచ్చేసి రాజమండ్రి సిటీకి కొంచెం దూరంగా ఇచ్చారనమాట. అందులో వీళ్ళ ఇల్లు వచ్చేసి వీళ్ళ కాలనీకి లాస్ట్ వచ్చిందండి. ఇంకా వీళ్ళ చుట్టూ పొలాలే. ఇంకోండి ఇక్కడైతే వరి గట్టు పండిస్తారు, ఇంకేం వేయరంట. ఇంకా వరి అయితే మాత్రం సంవత్సరం రెండు పంటలు అయితే వేస్తారంట. వీళ్ళకి చల్లగా ఉంది పొలాల్లో ఉండడం. ఇప్పుడిప్పుడు ఇగోండి ఇళ్ళన్నీ తయారవుతున్నాయి. మా పిన్ని వాళ్ళు వెళ్ళేసరికి ఇవేం లేవు, తర్వాత ఇవన్నీ స్టార్ట్ అయ్యి ఇంకొన్న ప్లేసులు కూడా కట్టేస్తున్నారు అనమాట. మా పిన్ని వాళ్ళది లాస్ట్, వీళ్ళ పక్కన ఒక ఇల్లు అయితే ఉంది, అది కూడా కడుతున్నారు అవతల వైపు. ఇక్కడితో లాస్ట్ అనమాట.
వీళ్ళే లాస్ట్ ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చిన ఈ కాలనీ ఇళ్ళకి. ముందుకైతే ఊరుందండి చాలా పెద్దగా. మొక్కలు చూడండి పైన చూస్తే ఎంత బాగా కనిపిస్తున్నాయో. కిందకి ఇలా ఉందన్నమాట. ఇంకా రోడ్లు అవి ఏం అవ్వలేదు ప్రజెంట్కి. వాళ్ళు ఇచ్చిన ప్లేస్ని వీళ్ళైతే ఇల్లు కట్టుకొని ఒకరొకరుగా వస్తున్నారు. ఇవి ఊరంతా తయారయ్యాక రోడ్లు అయితే అవుతాయేమో. పైనుంచి అయితే ఇలా ఉందండి మొత్తం చూస్తే. అయితే ఇంకా కిందకి అయితే వచ్చేస్తున్నాను. ఇలా ఉందన్నమాట ఇల్లు టోటల్. నాకైతే చాలా బాగా నచ్చిందండి. అంటే ప్రభుత్వం ఇచ్చిన ఇల్లే కాదు, అంతే ప్లేస్లో మనం కూడా ఎలా కట్టుకోవచ్చు అనే ఒక ఐడియా వస్తుంది అనమాట ఇలాంటివి చూసేటప్పుడు. వాళ్ళు ఉన్న దాంట్లో ఎలా కట్టచ్చు అనేటట్టు కట్టారు. ఎక్కువ ప్లేసే ఉండాలని ఏం లేదు, మనం కట్టించే విధానంలో కూడా ఉన్న ప్లేస్లో కట్టించుకోవచ్చు అన్నట్టు. ఇగోండి ముందుకైతే ఇలా వచ్చింది. నాకైతే ఇల్లు చాలా బాగా నచ్చింది అనమాట. మీతో కూడా కొంచెంగా షేర్ చేసుకుందామని వీడియో తీశాను. ఇదండి వీడియో అయితే. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. Thank you for watching.